అనుకూలంగా చట్టం చేయాలి, అంతేగాని ప్రజలకు వ్యతిరేకంగా చేసిన చట్టాన్ని మనం అందరం వ్యతిరేకించాలి. అదేవిధంగా మేము జనసేన తరపున యాజ్ అన్ అడ్వకేట్గా అండ్ ఆల్సో జనసేన తరపున లీగల్ సెల్ తరపున కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. దీన్ని వచ్చిన తర్వాత రిపీల్ చేయాలనేదే మా demand. Thank you.
Thank you Pratap గారు. వాస్తవంగా క్షేత్రస్థాయిలో రాజకీయ నాయకులుగా మేము పర్యటిస్తున్నప్పుడు సమస్య వచ్చేదే బ్యూరోక్రసీ వలన. ఈ పట్టదారు పాస్బుక్ల్లో కానివ్వండి, లేదా సర్వేల విషయంలో కానివ్వండి, ఫ్యామిలీ సెటిల్మెంట్స్లో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నవి, ఫ్యామిలీ సర్టిఫికెట్లు, కాస్ట్ సర్టిఫికెట్లు, ఇక్కడే ప్రధానంగా ఎక్కువ వచ్చే సమస్య. సో అటువంటి బ్యూరోక్రసీని ఎంపవర్ చేస్తూ అథారిటీలు ఫామ్ చేయడం, దానివలన లోకల్గా ఆర్బిట్రేషన్ ప్రాసెస్ని వీళ్ళు సొంత చేతుల్లో తీసుకెళ్ళిపోవడం అనేది చాలా దుర్మార్గం. ఆ జియో నంబర్ 512 ఏదైతే వాళ్ళు దీనికి అనుసంధానంగా రిలీజ్ చేశారో ఖచ్చితంగా దాని గురించి మనం మీ అందరు కూడా కలిసి సామాన్యులకు అర్థమయ్యే విధంగా, ఎందుకంటే ప్రతాప్ గారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసింది there lot of technicalities, but I think from ordinary person's perspective ఎంత నష్టం జరుగుతుంది దీనివలన, ఫ్యామిలీస్లో సెటిల్మెంట్లు జరిగినప్పుడు ఎంత ఇబ్బందులు అవుతుంది, ల్యాండ్ రికార్డ్స్ని ఏ విధంగా వీరు మార్చేయగలుగుతారు, వీటి గురించి మీరందరూ కూడా కొంచెం క్షేత్రస్థాయిలో కానివ్వండి, ప్రెస్ మీట్స్లో కానివ్వండి, కొంచెం దృఢంగా ఈ విషయాలు ప్రజల్లో తీసుకెళ్తే ఇంకా బాగుంటుందనేది మా నమ్మకం. ఇప్పుడు నేను కృష్ణమూర్తి గారిని మాట్లాడమని కోరుతున్నాను.
మొదటగా మా జనసేనాని pawankalyan గారికి, మనోహర్ గారికి, మిత్రులు ప్రతాప్ గారు, తోటి మిత్రులు సురేష్ గారు, గుంటూరు బార్ అసోసియేషన్ సభ్యులు, mangalagiri, అలా ఇతర బెజవాడ బార్ అసోసియేషన్ మా వైస్ ప్రెసిడెంట్ పుప్పాల, అందరికీ కూడా నమస్కారం. ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు. తెనాలి బార్ అసోసియేషన్ కూడా ఉన్నారు. Thank you sir, thank you. అందరూ కూడా మరి ఈ ఉద్యమంలో భాగంగా మనందరం విధులని బహిష్కరిస్తూ ఈ రోజున ప్రజల కోసం మనం వచ్చాం. ఎందుకంటే న్యాయవాదులంటే సోషల్ ఇంజనీర్స్, డాక్టర్సు, ఇంజనీర్సు, లాయర్లు తీసుకొస్తే న్యాయవాదులు చేసే వృత్తినే నోబుల్ ప్రొఫెషన్ ఇచ్చారండి. గతంలో మేము ఫీజులు అడిగేవాళ్ళం కాదు. మా వెనకాల ఇప్పుడు కూడా గౌన్ వెనకాల ఒక పౌచ్ ఉంటుంది, ఇవ్వాలనుకున్న ఫీజును దాంట్లో పెట్టడమే ఫీజు. ఇప్పుడు మారి అంటే అటువంటి పరిస్థితి నుంచి, అంటే అటువంటి లెగసీని మేము పుడికిపుచ్చుకుని మేము ఇంకా సాగిస్తూ ఉన్నాం. ఇప్పటికీ చాలామంది ఉన్నారు, ఎక్కడో high court, supreme court advocates కొంతమంది ఉన్నారేమో, కానీ ఈ రోజు కూడా మేము ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదులం. ఈ రోజున ఈ చట్టం చూసి ఎంత దుర్మార్గంగా ఉందంటే సార్, అరాచకాన్ని, అశాంతిని సమాజంలో కలిగిస్తుంది ఈ చట్టం. 2-3 ఉదాహరణలు చెప్పేస్తాను. అలాగే ఒక ప్యారలల్ న్యాయ వ్యవస్థని రాజ్యాంగం మనకు కల్పించింది. న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, లెజిస్లేటివ్ అని. ఒకళ్ళు ఒక దాంట్లో ఎంక్రోచ్ అవ్వకూడదు. ఇప్పుడు దీన్ని ఆ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థని న్యాయ వ్యవస్థలోకి ఎంక్రోచ్ చేసేసింది ఈ చట్టం ద్వారా. ప్యారలల్ జ్యుడిషియరీని కండక్ట్ చేస్తూ ఉంది దీన్ని.
ఇది చాలా దుర్మార్గం. అలాగే వివాదాలు లేనటువంటి ఆస్తులని వివాదాల్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంది. ప్రజలకి ఎంత అనుబంధం అంటే కుటుంబాన్ని అన్నా పోగొట్టుకుంటాడు కానీ ఆస్తిని పోగొట్టుకోడు. భూమి అంటే అంత ప్రేమ, ఇల్లు అంటే అంత ప్రేమ. తను పుట్టిన ఇల్లు అమ్మడు, ఇతర దేశాల్లో ఉన్నా కూడా కావాలంటే వాళ్ళు ఉంచుకుంటాడు కానీ ఇల్లును అమ్మడు. అంటే అంత ఈ ప్రజలకి, ప్రత్యేకించి భారతదేశం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి భూమి అన్న ఆ పెరిగిన వాతావరణం అన్న అంత ప్రేమ అన్నమాట. అలాంటి పరిస్థితుల్ని అశాంతిని కలిగించే ఈ చట్టాన్ని తీసుకొచ్చిందంటే దానికి చాలా మనోవేదంతో మేము చెప్తా ఉన్నాం. 2-3 ఉదాహరణలు మీకు చెప్తాను సార్. దీంట్లోనూ ఇక్కడ సెక్షన్ 28లో ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే వివరించాడండి. ఏం తీసుకొచ్చారు? చాలామంది అనుకున్నారు ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే నేను మొదట్లో కూడా నేను కర్నూలు అక్కడ అడ్వకేట్ చేస్తుంటే ఇది రైతులకేదో వచ్చిందేమో అని అనుకున్నాం. తర్వాత 28 of the immovable property act తీసుకొస్తే land, buildings, flats, any other premises and things attached to earth, అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అనే దానికి ఇల్లు ప్రతిదాన్ని తీసుకొచ్చేసారండి దాంట్లో. తర్వాత ఏం చేస్తున్నారంటే 3 రికార్డులను మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు. Record of title, record of disputes, record of charges ఈ చట్టం ద్వారా. అది సెక్షన్ 215 చెప్తుందండి. 3 రిజిస్టర్స్ని మెయింటైన్ చేస్తారని. ఇక్కడ ఇంకా దుర్మార్గం ఏంటంటే సెక్షన్ ఈ రికార్డ్ ఆఫ్ టైటిల్ ఏం చెప్పిందంటే, మన ఉదాహరణ చెప్పి నేను చట్టాన్ని చెప్తానండి. 1985కు పూర్వం మన దేశంలో, ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్రంలో పార్టీషన్ అంటే కుటుంబ బాగా పార్టీషన్ రాసుకునే వాళ్ళు, పార్టీషన్ లిస్ట్ అంటే రైతు వారీగా పనిచేసుకునే వాళ్ళు ఒక తెల్ల కాగితం మీద దానికి ఎవిడెన్స్గా రాసుకునేవాళ్ళు, ఏ ఆస్తి నాకు వచ్చింది, బి ఆస్తి తమ్ముడికి వచ్చింది, సి ఆస్తి చెల్లికి వచ్చిందని. దాన్ని 1985 వరకు కూడాను చట్టాలన్నీ గుర్తించి వాళ్ళ పేర్లు మ్యుటేషన్ జరిగినాయి, పట్టదారు పాస్ పుస్తకాలు వచ్చినాయి, ఇళ్ళు అయితే టౌన్ సర్వేలు ఎంటర్ అయిపోయినాయి, ప్రాపర్టీ ట్యాక్స్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ చట్టం కింద ఏం చేస్తున్నాడంటే వివాదాలు లేనటువంటి ఆస్తులు ప్రతి వ్యక్తి కూడా వాళ్ళటండి సెక్షన్ 6 కింద ఒక పేపర్ పబ్లిక్ ముందు ఒక రికార్డు తయారు చేస్తారట వాళ్ళ దగ్గర ఉన్న ఆధారంగా. 7 ప్రకారంగా ఒక పేపర్లో ఇస్తారట, మా దగ్గర పన్నుల ప్రకారం ఇతను ఏ అని ఆయన ఓనరు, పట్టదారు పుస్తకాల ప్రకారం ఒక వ్యక్తి ఓనరు, లేకపోతే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ప్రకారంగా ఒక వ్యక్తి ఓనరు అని చెప్పి వాళ్ళు ముందు పేపర్లో ఒకటి వేస్తారట. వేసి ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ పేర్లు నమోదు చేయించుకోవాలట, ఈ ఆస్తి నాది అని. ఎవరైనా సరే క్లెయిమ్ చేయొచ్చు. ఉదాహరణకి 1985కు పూర్వం ఒక వ్యక్తికి ఆస్తి వచ్చినప్పుడు నాకు వచ్చింది అనుకోకుండా నా ఆస్తి బాగా రేటు పెరిగిపోయి ఉండొచ్చు ఏదో కారణాలతోటి, మా అన్నయ్యకు వచ్చిన ఆస్తి పెరిగి ఉండకపోవచ్చు. ఇప్పుడు 85